హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది కలియుగం గురించి తెలుసు? అలాగే ఒక వ్యక్తి నేరం కానీ పాపం కానీ చేస్తే ఆ వ్యక్తిని ఘోర కలియుగానికి మాట్లాడేలా చేస్తుంది. అలాగే కలియుగం అంటే ఏమిటి, హిందూ మతంలో ఎన్ని యుగాలు ఉన్నాయి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మరిన్ని వీడియో చేయడానికి కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనం కలియుగంలో జీవిస్తున్నాం. ఈ యుగం సుమారు క్రీస్తుపూర్వం మూడు వేల వందలో స్టార్ట్ అయింది. శ్రీకృష్ణుడు తన మధ్య కార్యకలాపాలను విడిచిపెట్టిన సమయం అది. అలాగే కౌరవులు పాండవుల మధ్య మహాభారత యుద్ధం ముగిసిన సమయం అది. అలాగే పురాతన కాలం నుంచి చూస్తే కనుక మొదటి యుగం సత్యం, తర్వాత త్రేత, ద్వాపర, అలాగే ఇప్పుడు కలియుగం. ప్రతి యుగంలో ప్రతి దశలో క్రమంగా నీతిని కోల్పోవడం, అలాగే అంతర్గత స్వీయ అవగాహన కోల్పోవడం జరుగుతుంది. అలాగే సత్యయుగంలో సత్యం గెలిచింది, త్రేతయుగంలో సగం వరకు సత్యాన్ని కోల్పోయింది, ద్వాపర యుగంలో సత్యం పూర్తిగా నాశనం అయిపోయింది, చెడు మరింతగా పెరిగిపోయింది. ప్రస్తుత యుగమైన కలియుగంలో కొంతవరకు అంటే ముప్పై శాతం మాత్రమే సత్యం మిగిలిపోయింది. ఇది చీకటి యుగంగా చెప్పబడుతున్నది కూడా. అలాగే విష్ణు యొక్క పది అవతారాలు చెడును నిర్మూలించడానికి నాలుగు యుగాల్లో తొమ్మిది సార్లు అవతరించాడు. ప్రస్తుతం కలియుగంలో విష్ణు యొక్క పదవ అవతారం కలికి ఇంకా అవతరించలేదు. గ్రంథాల ప్రకారం కలికి ప్రస్తుత యుగంలో చెడును అంతం చేస్తాడు. మొత్తం నాలుగు యుగాలు, మొత్తం కాల వ్యవధి పన్నెండు వేల సంవత్సరాలు. సత్యయుగం నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాలు, త్రేతాయుగం మూడు వేల ఆరు వందల సంవత్సరాలు, ద్వాపర యుగం రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు, అలాగే కలియుగం పన్నెండు వందల సంవత్సరాలు. అంటే పన్నెండు ఇంటూ మూడు వందల అరవై అని చేయండి, మనకి ఎన్ని రోజులు కూడా వచ్చేస్తుంది. ఆ నాలుగు యుగాలు కలిసి ఒక చక్రాన్ని తయారు చేస్తాయి. అలాగే యుగాలని ఒకదానికొకటి వస్తుంది కాబట్టి కలియుగం ముగిసిన తర్వాత సత్యయుగం మరోసారి అధికారంలో ఉంటుంది. ప్రతి యుగంలో మనిషి సగటు జీవితకాలం ఎంతో తెలుసా? పురాతన గ్రంథాల ప్రకారం సత్యయుగంలో కాలంలో సగటు మానవ ఆయుర్దాయం వచ్చేసి లక్ష సంవత్సరాలు, సగటు ఎత్తు ముప్పై ఒకటి అడుగులు. త్రేతాయుగంలో ఇరవై ఒకటి అడుగులు వద్ద పదివేల సంవత్సరాలు, ద్వాపర యుగంలో పదకొండు అడుగుల ఎత్తుతో అలాగే సగటు మానవ జీవితకాలం వెయ్యి సంవత్సరాలు. కలియుగంలో అంటే ప్రస్తుత యుగంలో ఇది ఐదు నుంచి ఆరు అడుగుల వద్ద నూరు సంవత్సరాలకు తగ్గింది. అంటే ప్రతి యుగం ప్రారంభం నుండి చివరి వరకు జీవితకాలం అలాగే ఎత్తు క్రమంగా తగ్గాయి. కాబట్టి శారీరక బలం, మానసిక శక్తి, సత్యం, జ్ఞానం అలాగే ధర్మం క్రమంగా నాశనం అయిపోయాయి. ప్రస్తుత కలియుగంలో తమపై ఆధారపడకుండా ఎక్కువగా ఇతరులపై ఆధారపడుతున్నారు. అంటే అంతర్గత స్వీయ కంటే భౌతిక స్వీయ వైపు మొగ్గు చూపుతున్నారు అనమాట. అలాగే కలియుగం గురించి మహర్షి వేదవ్యాసుడు ఏం చెప్పాడంటే, కలియుగంలో విధులు సరిగా నివర్తించలేరని, అలాగే పురుషుల అసమానతతో బాధపడతారని చెప్పారు. అలాగే విష్ణు పురాణాల ప్రకారం ప్రతికూల అభివ్యక్తి కాలి అంతంకి కారణమవుతుంది. ఈ యుగాంతంలో విష్ణు యొక్క పది అవతారమైన కలికి తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ తిరిగి వచ్చి చీకటి శక్తులతో యుద్ధంలో పాల్గొంటాడు అని చెడు అన్ని చెడులు నాశనం అవుతుంది. అలాగే సత్యం యుగం ప్రారంభమవుతుంది అని విష్ణు పురాణ గ్రంథాలు అతి ప్రాచీన చరిత్రలు చెబుతున్నాయి.